కుమార్, శెట్టిపల్లి సాయి కుమార్.
హ్మ్.
శెట్టిపల్లి సాయి కుమార్.
ఎన్నేళ్ళ నుంచి ఉండవు నువ్వు హాస్టల్లో?
ఐదో తరగతి నుంచి ఉన్నా మేడం.
ఐదో తరగతి నుంచి ఏడో తరగతి వరకు.
ఇప్పుడు మానేసిన.
ఇప్పుడు ఎన్ని రోజులైంది మానేసి?
నెల 2 నెలలు అయిపోయింది.
అడగండి సార్.
ఎందుకు మానేసినావు?
కొడతాడని మా నాన్న మానేయమన్నారు సార్.
నీతో పాటు ఇంకా ఎవరి మీద అన్నా కొడతా ఉంటాడా? నిన్న ఒకడినే కొడతా?
అందరినీ కొడుతుంటారు సార్.
ఎంతమంది ఉన్నారు హాస్టల్లో?
చాలా మంది ఉన్నారు సార్ వాళ్ళంతా.
చాలా మంది ఉన్నారా? మిమ్మల్ని కూడా అట్టే కొడతా ఉంటాడమ్మా? ఆ,
మేము అందరూ వాళ్ళు తంబేసి ఇంటికి వచ్చేసారు సార్.
ఆ, ఆ. ఎప్పుడన్నా అతను హాస్టల్లో మందు తాగేది చూసారా?
చూసినారు సార్.
హాస్టల్లోనే తాగుతాడా మందు?
ఎస్ సార్, రూమ్లో తాగుతారు సార్.
ఆ, మరి ఇక్కడ తాగొద్దని మీరు ఎవరు హాస్టల్ వార్డెన్ ఎవరు చెప్పలేదా?
సార్ కూడా ఆయనకే సపోర్ట్ సార్.
సార్ కూడా ఆయనకే సపోర్ట్. ఎంతవరకు ఉంటాడు హాస్టల్లో రాత్రిపూట?
రాత్రి ఎవరు సార్?
శెట్టిపల్లి సాయి కుమార్
సార్ రాత్రి కూడా ఆడే పడుకుంటాడు సార్.
రాత్రిపూట ఆడనే పడుకుంటాడు. ఆహా. రోజు మీ దగ్గర మందు తెప్పించుకుంటాడా?
లేదు సార్, ఏం లేదు సార్.
ఉమ్. అన్నం అయితే తెప్పించుకుంటాడు.
అన్నము దోశ అట్లాంటివి తెప్పించుకుంటారు సార్.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. అయితే హాస్టల్ వార్డెను ఏం ఎటువంటి చర్య తీసుకోలేదు. ఉమ్, ఉమ్.
సిగరెట్ కూడా.